Welcome to my YouTube channel Explore Our Culture. చిన్నప్పటి నుంచి నాకున్న ఒక డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవటానికి నేను కర్ణాటకలో ఉన్న ఉడిపి డిస్ట్రిక్ట్ వచ్చాను. ఇక్కడ శరావతి రివర్ బ్యాక్ వాటర్లో బోట్ రైడ్ని బుక్ చేసుకొని అలా బోట్లో విహారయాత్రకు వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న బ్రిడ్జ్ హ్యాంగింగ్ బ్రిడ్జ్. మేము వెళ్ళినప్పుడు ఆ బ్రిడ్జ్ మెయింటెనెన్స్ కారణంగా క్లోజ్ అయ్యింది. కానీ నా డ్రీమ్ అయితే హ్యాంగింగ్ బ్రిడ్జ్ హ్యాంగింగ్ బ్రిడ్జ్ పైన అలా నడుచుకుంటూ అలా ప్రకృతి సౌందర్యంలో విహారాడుతూ ఉండాలనేది నా డ్రీమ్. కానీ అది తీరలేదండి. మామూలుగా మనం చుట్టూ పచ్చని
అటు పోయేటప్పుడు అటు పోయేటప్పుడు కింద పడతావు.
పొలాలు ఇలాంటివి ఏమైనా చూసినప్పుడు మనసుకు చాలా హాయిగా ఉంటుంది.
నీళ్ళు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మన చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి. రెండు శరావతి రివర్ మధ్యలో బోట్ వెళ్తూ ఉంటే అటువైపు ఇటువైపు రెండు వైపులా కొబ్బరి చెట్లు ఉంటాయి. ఆ కొబ్బరి చెట్ల పచ్చదనం, అలాగే ఈ శరావతి రివర్లో ఉన్న వాటర్ పచ్చదనం రెండు ఒకేలా ఉంటుంది.
శరావతి బ్యాక్ వాటర్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేది ఏంటంటే, వచ్చే డౌట్ ఏంటంటే ఈ శరావతి రివర్ వాటర్ ఎందుకు గ్రీన్ కలర్లో ఉంది అని. సో దాని గురించి దయచేసి నన్ను కామెంట్స్లో అడగకండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు. సో ఇలా ఇలా శరావతి రివర్ పైన బోట్ రైడ్ వెళ్తూ ఉంటే గిబ్స్ ఈ జలపాతం మనల్ని పరీక్షిస్తుంది అనేసి పైరేట్స్ ఆఫ్ the Caribbean మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది.
నేచర్ బాగుంది కదా. ఐలాండ్స్ లేవు.
ఆ డైలాగ్ గుర్తుకు చేసుకోవచ్చు. అలా ఉంటుంది చూడటానికి. ఇక్కడ చూడండి, ఒక చిన్న ఒక బ్రిడ్జ్ అడ్డ వస్తుంది. ఈ బ్రిడ్జ్ ఇది ఉడిపి నుంచి మురుదేశ్వర్కి వెళ్ళే రూట్. యాక్చువల్గా ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తారు. ఒకసారి మీరు ఇక్కడ ఉన్న పచ్చదనాన్ని గమనించినట్లయితే మీరు మరొక కొత్త ప్రపంచంలోకి వెళ్తున్నట్లు అనే వెళ్తున్నాం అనే ఫీలింగ్ కలుగుతుంది మీకు. సో నా లైఫ్లో నేను చేసిన బెస్ట్ బోట్ రైడ్ ఎక్స్పీరియన్స్ మాత్రం ఇదే. మీరు ఫ్యామిలీతో కనుక వెళ్ళినట్లయితే ఈ బోట్ రైడ్ ఎక్స్పీరియన్స్ని దయచేసి మిస్ అవ్వకండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా నేచర్లో మనము తిరుగుతూ ఉంటే, ఇలా వెళ్తూ ఉంటే మనకు వచ్చే ఆ గాలి, ఆ ఫీల్ ఎలా ఉంటుందంటే, ఈ నేచర్లో ఇలాగే ఉండిపోతే ఎటువంటి రోగాలు అనేవి మనకు రావు అనే ఫీల్ కలిగిస్తుంది.
సరే, మనం అట్లా తెచ్చుకున్నాం ఒకటి. తిందామా?
సార్ మీరు గమనించినట్లయితే ఇక్కడ కొన్ని పక్షులు కూడా ఉదయాన్నే వెళ్తే కొన్ని పక్షులు కేరింతలు కూడా వినవచ్చు మనం.
బ్యాక్
చూడండి, మనము ఒక కొత్త ప్లేస్కి వెళ్ళిన అనుభూతిని కలిగిస్తుంది. ఇది ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఒక మాయా ప్రపంచం. మనం ఒక కొత్త ప్లేస్ని చూడటానికి వెళ్ళినట్లుంటుంది.
ఈ బోట్ రైడ్ వెళ్తూ ఉంటే ఆ వాటర్ అలా పైకి లేస్తూ ఉంటే దానికి చెయ్యి అడ్డం పెట్టుకొని ఆ ఫీల్ని, ఆ వాటర్ మన చేతులు తగిలినప్పుడు ఆ ఫీల్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది Sharavathi river back water boat ride. నాకు తెలిసి ఇప్పుడు మనము ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతున్నామనే ఫీలింగ్ కలుగుతుంది. ఒకసారి అలా చూడండి ఎలా ఉన్నాయో, అసలు ఎలా ఉంది రివర్. అలా ఫీల్ని చూస్తుంటేనే మైండ్ బ్లోయింగ్ లా ఉంది. ఆహా, ఆనందం, ఆశ్చర్యం, అనుభూతి అన్నీ ఒకేసారి కలగలిపి మన వంటికి తాకినట్లుగా లేదు ఈ వాతావరణం చూసుకుంటే. Let's experience the boat ride in Sharavathi river in Udupi district. Thanks for watching my YouTube video. Kindly subscribe and support my channel. Welcome to my YouTube channel Explore Our Culture. చిన్నప్పటి నుంచి నాకున్న ఒక డ్రీమ్ని ఫుల్ఫిల్ చే.